అందరికీ నమస్కారం. ayodhyaలోని బాలరాముని ప్రాణప్రతిష్ఠ గురించి తెలుసుకుందాం. అసలు ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటంటే, ప్రాణ్ అనే పదానికి అర్థం ప్రాణశక్తి అని, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. మొత్తంగా ప్రాణప్రతిష్ఠ అంటే విగ్రహంలోకి ప్రాణశక్తిని స్థాపించటం లేదా దేవతను విగ్రహంలోకి ఆహ్వానించటం అనే అర్థం వస్తుంది. ప్రాణప్రతిష్ఠకు ముందు ఏ విగ్రహం కూడా పూజకు అర్హమైనదిగా భావించరు. ప్రాణప్రతిష్ఠ ద్వారా ఆ విగ్రహంలోనికి ప్రాణశక్తిని ప్రవేశపెట్టి దానిని మన ఆరాధనీయ దేవతా స్వరూపంగా మారుస్తారు. అప్పుడు మాత్రమే ఆ విగ్రహం పూజకు అర్హమైనదవుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి శుభ సమయాన్ని నిర్ణయిస్తారు. ప్రతిష్ఠ చేయడానికి ముందు ఆ విగ్రహానికి గంగాజలంతో లేదా అనేక పవిత్ర నదుల నీటితో స్నానం చేయిస్తారు. ఆ తరువాత ఆ విగ్రహాన్ని తుడిచి నూతన వస్త్రాలను ధరింపజేస్తారు. జై శ్రీరామ్. Like and subscribe for more updates.